అందరికీ నమస్తే. నేను సౌల్ సిటీలో మా ఫ్రెండ్ దగ్గరికి ఒకసారి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి పక్కన ఉండే చిన్న గుట్టపైకి వెళ్ళాము. చూడండి, పైన మొత్తము చిన్నపాటి జిమ్మే ఉంది. చాలా బాగుంది, చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, మనము వెయిట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇరవై ఐదు కేజీల వరకు ఉంది, ఒక్కొక్కటి ఐదు కేజీలు. చాలా బాగుంది కదా. కొరియాలో చాలా వరకు కూడాను చిన్న చిన్న గుట్టలు ఉంటాయి సిటీస్లో. వాటిని ఈ విధంగా యూటిలైజ్ చేసుకుంటారు వాకింగ్ చేయడానికి, ఈ విధంగా ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. చాలా బాగుంది. ఇక్కడే రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి. బాగా కన్వీనియంట్గా ఉంటాయి అనమాట వీళ్ళకి. తెల్లవారుజామున కానీ సాయంత్రం పూట కానీ వీళ్ళు వాకింగ్ చేయడానికి చాలామంది ఇలాంటి వాటికి వస్తూ ఉంటారు. నేను కూడా కొద్దిసేపు అలా ఎక్సర్సైజ్ చేశాను. తర్వాత ఈ కొండ చుట్టూ ఒకసారి తిరిగాము. సుమారుగా ఉన్నాయి దీంట్లో దారులు అయితే సుమారుగా ఒక పది పదహైదు దారుల దాకా ఉన్నాయి ఈ కొండ మొత్తాన్ని కూడాను. చాలా బాగా స్టెప్స్ అయితే బాగా వేశారు. ఇక్కడ అవతాత వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళకు తగ్గట్టుగానే ఇలా గుట్టలు అయితే మంచి దారులు ఉన్నాయి. వాళ్ళు అలా తెల్లవారి సాయంత్రం పూట వచ్చి బాగా ప్రశాంతంగా నేచర్లో చెట్ల మధ్యలో బాగా టైంని గడుపుతూ ఉంటారు. తెల్లవారు ఒకసారి నిద్రలేచి ఈ కొండ మొత్తం తిరిగేస్తే చాలు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొరియాలో వీళ్ళ గవర్నమెంట్ ఇక్కడ ప్రజల కోసము ఆరోగ్యానికి మంచి ఇంపార్టెన్స్ ఇస్తుంది. కొండల్లో ఎక్కడ చూసినా ఇలాంటివి ఉంటాయి, వాకింగ్ చేయడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి. అదేవిధంగా బయట అయితే సైక్లింగ్ ట్రాక్స్ చాలా ఉంటాయి ఎక్కడ చూసినా కూడాను. దానికి తగ్గట్టుగానే ఇక్కడి ప్రజలు చాలా బాగా వీటిని యూటిలైజ్ చేసుకుంటూ ఉంటారు. ఇలా పబ్లిక్ ప్లేస్లో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, ఇక్కడి ప్రజలైతే వీళ్ళు వేటిని కూడా డ్యామేజ్ చేయరు, ఉన్న వాటిని ఎత్తుకొని వెళ్ళిపోరు. కొరియాలో యావరేజ్గా ఎనభై మూడు సంవత్సరాలు వీళ్ళు బతుకుతున్నారు. మేము కూడా ఒకసారి ఈ కొండను మొత్తము ఒక చుట్టూ చుట్టేసాము. ఇంతకుముందు వచ్చినప్పుడు వేరే దారిలో వెళ్ళాము, ఇప్పుడు ఇంకో దారిలో వెళ్తున్నాము. ఇలా కొండలో వాకింగ్ వచ్చినప్పుడు కూడా కరెక్ట్గా డైరెక్షన్స్ ఇచ్చింటారు అనమాట. ఈ పక్క పోతే ఈ ప్లేస్ వస్తుంది, ఆ పక్క పోతే ఇంకో ప్లేస్ వస్తుందని. ఇక్కడ అవాదాత వాళ్ళైతే వర్షాలు పడినప్పుడు కూడా గొడుగులు పట్టుకొని వాకింగ్ చేస్తూ ఉంటారు. కొరియాలో ఫ్లాట్ ల్యాండ్ చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాంటి చిన్న కొండలు ఉన్నా కూడాను ఈ విధంగా తయారు చేసి పెట్టినారు. మీరు స్టెప్స్ను కూడా గమనిస్తే ఎడ్జ్లో మన షూలు జారకుండా ఒక స్ట్రిప్ ఏదో వేశారు. యాక్చువల్గా మంచి ఎండలో వెళ్ళాము, నీళ్ళు కూడా బాగా దప్పికొతున్నాయి. నిజంగానే నీళ్ళు కావాలని చెప్పి మా ఫ్రెండ్కి అడిగాను నేను. కిందకు వచ్చేసరికి ఇక్కడ చూడండి, నీళ్ళు వాళ్ళు వాలంటీర్గా ఇస్తున్నారనమాట.
저기요, 물. 네네. 네, 감사합니다.
అక్కడ బాటిల్ పెట్టేశారు. అడిగాను ఆమెని, నీళ్ళు కావాలంటే తీసుకోవచ్చు, ఇది ఫ్రీనే అని చెప్పింది.
네, 더워요. 음, 음.
చూసారా, ఇలా ఎండాకాలము కొండల్లో వాకింగ్ పోయినప్పుడు కూడాను మనకి ఫ్రీగా వాటర్ ఇచ్చేవాళ్ళు కూడాను ఇక్కడ ఉన్నారు. ఇది గవర్నమెంట్ వాళ్ళే అనుకుంటాను. ఇక్కడ రిఫ్రిజిరేటర్ కూడా ఉంది, దాంట్లో పెట్టి తీసి బయట ఇస్తున్నారనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. కరెక్ట్ టైంలో నాకు నీళ్ళు ఇక్కడ దొరికాయి.